నేను వంట చేస్తుంటే మా అమ్మాయి జడేసుకొచ్చి చూపిస్తుంది, నేనే వేసుకున్నాను జడ అనేసి, ఎలా ఉందనేసి ఇంకా మీకు చెప్తుంది. నేనే వేసుకున్నాను జడ, ఎలా ఉందో కామెంట్ చేయండి అని చెప్తా. మా అమ్మాయి యూనిఫాము ఉతకాల్సింది నిన్న, నేను మర్చిపోయాను. ఇంకా పొద్దున మా అమ్మాయి అడిగేదాకా గుర్తులేదు యూనిఫామ్ ఏదమ్మా అని. ఇంకా అప్పటికప్పుడు మిషన్లో వేసి ఇంకా ఇలా ఇస్త్రీ అయితే చేసాను ఉన్నాను. చేపలైనా అయితే వచ్చాడు, ఎండు చేపలైనా. ఇంకా ఈయన వారంలో 2 సార్లు అలా వస్తూనే ఉంటారు. ఇంకా మా అత్త ఇప్పుడు దాకా వీడియో తీసింది. ఇంకా నేను ఒక పావు కిలో అయితే ఈ చేపలు అయితే తీసుకున్నానండి. చేపలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తలకాయ తోకలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా ఎండలో పెడుతున్నాను. ఇవాళ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందంట. ఇంకా తనైతే గిఫ్ట్ తీసుకోవాలనేసి నన్ను అనుకుంటున్నాము. జ్యూస్ తీసుకోవాలి మిక్సీ అన్నట్టుగా, అంటే ప్యూర్గా వచ్చింది కదా, ఒకవైపు చెత్త ఒకవైపు కూడా ప్యూర్గా వస్తుంది జ్యూసు. అది తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇప్పుడు అయింది అది. హాయ్ హలో అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే గురువారం రోజు బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి బాక్స్లోకి. ఇంకా ఒకవైపు అయితే మా అమ్మాయికి నీళ్ళు అయితే పెట్టేశాను పొయ్యి మీద. నిన్నైతే దోసకాయ పప్పు చేశాను రాత్రి, ఇంకా అదే ఉంది. ఇంకా సర్లే అది మేము ఇంట్లో తినొచ్చు. ఇంకా బంగాళదుంప అయితే బాక్స్లో పెడదామని ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను వంట చేస్తుంటే మా అమ్మాయి జడేసుకొచ్చి చూపిస్తుంది, నేనే వేసుకున్నాను జడ అనేసి, ఎలా ఉందనేసి ఇంకా మీకు చెప్తుంది. నేనే వేసుకున్నాను జడ, ఎలా ఉందో కామెంట్ చేయండి అని చెప్తుంది మా అమ్మాయి. ఇంకా తలలో చుండ్రు ఉందండి కొంచెం అలా, అందుకనే ఇంకా ఎప్పుడు తల స్నానం చేస్తూనే ఉన్నా కూడా చుండ్రు ఉంటూనే ఉంటుంది. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఏమన్నా టిప్ లాగా, అంటే జడ నూనె ఇలా రాస్తే ఏమన్నా పోయిద్ది అనిపిస్తే ఏమన్నా కామెంట్ చేయండి, లేదంటే ఏమన్నా షాంపూ అయినా కూడా. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయి యూనిఫాము ఉతకాల్సింది నిన్న, నేను మర్చిపోయాను. ఇంకా పొద్దున మా అమ్మాయి అడిగేదాకా గుర్తులేదు యూనిఫామ్ ఏదమ్మా అని. ఇంకా అప్పటికప్పుడు మిషన్లో వేసి ఇంకా ఇలా ఇస్త్రీ అయితే చేసాను. ఇంకా ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి కదండి. అసలు నాకు గుర్తులేదు, నిన్న బట్టలు కూడా వేయలేదు, తక్కువ ఉన్నాయి అనేసి. యూనిఫామ్ ఉన్నా కూడా ఇంకా అంతవరకైనా ఉతికేసేదాన్ని, గుర్తులేదు అసలుకి నాకు. ఇంకా యూనిఫామ్ వేసుకెళ్ళకపోతే ఊరుకోరని చెప్పి అరుస్తుంది మా అమ్మాయి, గోల్ చేస్తుంటే. సరే నువ్వు స్నానం చేసిరా, అంతలోకి నేను ఉతికి మిషన్లో వేసేస్తాను, ఇంకా ఇస్త్రీ చేస్తానని చెప్పాను. తను స్నానం చేసి వచ్చింది. ఇంకా తను స్నానం చేసి వచ్చేదాకైతే నేనైతే ఇలా ఇస్త్రీ చేసి ఇచ్చేసాను. తన టవల్ అంట ఎవరో తుడుచుకుంటున్నారు అని చెప్తుంది. ఎవరో కాదు మీ నాన్నే అంటే, నా టవల్ ఎవరు తుడుచుకోమాకండి అని చెప్తుంది తన నాప్కిన్తో. ఇంకా వాళ్ళ నాన్నైతే ఇంకా అన్నీ ఏది దొరికితే దాంతోనే తుడుచుకుంటూ ఉంటారు, ఎవరి టవల్స్ వాళ్ళకున్నా కూడా. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే ఏదో స్కూల్లో చెప్తా కూడా తిరుగుతున్నాడు. ఇంకా తనైతే ఒక పక్క రెడీ అవుతుందండి మా అమ్మాయి. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను బంగాళదుంప ఫ్రై తినటానికి కూడా. ఇంకా నిన్న పెసరట్టు అయితే వేసాను కదా, అందులో కొంచెం పిండి అయితే ఉంది.
ఎందుకు అంటే ఇంకా మా అత్తయ్య అయితే టిఫిన్ చేయలేదు కదా, జ్వరం వచ్చి నిమ్మకాయ పచ్చడి వేసుకుని తిన్నారు. ఇంకా అత్తయ్య వాట అయితే అంతే ఉంది. ఇంకా అది ఫ్రిడ్జ్లో ఉంచి తీసి చూపిస్తే అత్తయ్య బాగానే ఉంది అన్నారు. ఇంకా 2 దోశలు అయితే వచ్చినాయండి. మా అత్తయ్య ఒకటి తిని నాకు ఒకటి పెట్టారు, వద్దు నాకు ఎక్కువ అవుతుంది అనేసి. ఇంకా నేనేమి తినాలనుకోలేదు. ఇంకా అత్తయ్య అయితే ఒకటి తిని ఇంకా గుడ్లు కూడా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా తిందాంలే అనుకున్నాను. అత్తయ్య నాకు ఒకటి చాలు అని చెప్పారు. ఇంకా అత్తయ్య ఒకటి నేను ఒకటి అయితే తినేసామండి. ఇంకా కూరలు అవన్నీ బాక్సుల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇంకా అన్నం కూరలన్నీ బాక్సులోకి తీసేసుకొని ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని పొయ్యి కాడైతే తుడుచుకుని వస్తున్నానండి. ఇంకా బంగాళదుంప ఫ్రై కొంచెం ఉంటే అది బాక్స్లో తీసాను. ఇంకా నిన్న దోసకాయ పప్పు ఉంది, ఇంకా రాత్రి అన్నం ఉంది, నిన్న మధ్యాహ్నం అన్నం కూడా ఉంటే నిన్న మధ్యాహ్నం అన్నంలో రాత్రి పెరిగేసి పెట్టేశాను, మజ్జిగ చేసుకుని తాగొచ్చు అన్నట్టుగా. ఇక్కడైతే ఇంకా నేను అలా క్లీన్ చేస్తూనే ఉన్నాను. చేపలైనా అయితే వచ్చాడు, ఎండు చేపలైనా. ఇంకా ఈయన వారంలో 2 సార్లు అలా వస్తూనే ఉంటారు. ఇంకా మా అత్త ఇప్పుడు దాకా వీడియో తీసింది. ఇంకా నేను ఒక పావు కిలో అయితే ఈ చేపలు అయితే తీసుకున్నానండి, ఎండు చేపలు. పావు కిలో వచ్చేసి 150 అంట. ఇంకా వారంలో 2 సార్లు వస్తారని చెప్పారు కదా అనేసి నేను ఇంకా వేరే ఏం తీసుకోకుండా అంతవరకే ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇంకా ఒక క్లాత్తో అయితే ఇంకా బియ్యం డబ్బా మీద దుమ్ము అలా పడి ఉంటే ఇంకా అది కూడా ఇక్కడ బల్ల ఉంది కదా డైనింగ్ టేబుల్ లాగా బాక్స్ అది పెడతా ఉంటాను నేను మా పిల్లలకి, అది కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అంట్లన్నీ బయట వేసుకుని క్లీన్ పని అయితే అయిపోయింది. ఇదైతే బియ్యం కడిగిన నీళ్ళతో నేను అప్పుడప్పుడు, రోజు ఏం కాదులేండి, ఈ మధ్యన అసలు వాడట్లేదు. ఇంకా నీళ్ళతో ముఖం అయితే ఒకసారి ఫేస్ వాష్ లాగా కడిగేసుకుంటాను ఉత్తి నీళ్ళతోనే. ఇంకా ఎండు చేపలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తలకాయ తోకలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా ఎండలో పెడుతున్నాను. ఎండ ఏమీ లేదు, చల్లగానే ఉంది. కాకపోయినా ఇంకా కాసేపు పెడదాంలే అన్నట్టుగా ఇంకా ఇలా చేపలు గీసి అయితే పెట్టాను. లేదంటే చీమలు పడతా ఉంటాయి. మొన్నైతే అలాగే సగం వరకు చీమలు పట్టేసింది అమ్మ వచ్చినప్పుడైతే. ఇంకా అందుకోసం చీమల చాప్లీస్ ఉండేది కదా అది గీసి పెట్టేశాను. ఇంకా అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇదైతే సాయంత్రం పూట అండి, ఒక 4 గంటలు 4 వరకు బయట ఉంచి ఇంకా ఇలా డబ్బాలోకి అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎక్కువ తీసుకున్న మా ఆయన ఏదో ఒకటి వాసన ఉంది వాసన ఉంది అంటూ ఉంటారు. ఇంకా దానికోసం ఇంకా డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంతవరకు తీసుకున్నాను. ఇవాళ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందంట. ఇంకా తనైతే గిఫ్ట్ తీసుకోవాలనేసి నన్ను తీసుకొని ఇక్కడికి వచ్చాడండి. ఇంకా ఇవి అయితే తీసుకున్నాడు మా అబ్బాయి, ఒక టీ షర్ట్ కూడా, ఇంకా వినాయకుడు బొమ్మ ఇలా తను ఆడుకునేది కీ చైన్ ఒకటి ఇలా తీసుకున్నాడు. తన బర్త్డే అని వాళ్ళ ఫ్రెండ్ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే. ఇదైతే సాయంత్రం అండి, 8 అలా అవుతుంది. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నాము జ్యూస్ తీసుకోవాలి మిక్సీ అన్నట్టుగా. అంటే ప్యూర్గా వచ్చింది కదా, ఒకవైపు చెత్త ఒకవైపు కూడా ప్యూర్గా వస్తుంది జ్యూసు. అది తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇప్పుడు అయింది అది. ఒక సాటుకి వెళ్తే అక్కడైతే లేవు, ఇంకా వేరే సాటుకైతే వచ్చామండి. ఇంకా మా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడే తీసుకోవాలంటారు. నేను ఒకటికి 2 షాపులు తిరిగి తీసుకుందామంటే ఇంకా ఇక్కడైతే తీసుకున్నాము. ఇక్కడ వెళ్ళంగానే ఇది చూపించారు, ఇంకా అదే అయితే తీసుకున్నామండి జ్యూస్ది. ఇంకా వాళ్ళు చూపిస్తున్నారు ఎలా పెట్టాలి ఏంటి అనేది. ఇవాళ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా దీనికైతే 2 జార్లు కూడా వచ్చినాయండి. జార్లు లేకుండా కూడా ఉందంట. ఇంకా ఎందుకులే తీసుకుంటున్నాం కదా అని ఇలా జార్లతోనే తీసేసుకున్నాము. ఆయన అయితే చూపిస్తున్నారు ఎలా పెట్టాలి ఏంటి అన్నట్టుగా మనకి ఒకసారి సెట్ చేసి చూపిస్తున్నారు. నేనైతే ఇంకా మనకు అంతగా గుర్తుండదు కాబట్టి వీడియో అయితే తీసుకున్నాను. ఇంట్లో వచ్చి చూసైనా చేసుకోవచ్చులే అన్నట్టుగా ఒక సంవత్సరం అయితే గ్యారెంటీ ఇచ్చారు. ఇంకా దానికి ఏమైనా రిపేర్ వస్తే మార్చుకునేది ఏమీ లేదంట. వాళ్ళు కంపెనీ అదే వాళ్ళ తరపు నుంచి వచ్చి చేసి వెళ్తారని చెప్పారండి. ఇంకా రేపటి వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ అండి.